కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రంలో మరి వివిధ చోట్ల భారీ వర్షాలు కురిసినప్పటికీ మరి తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో మరి ఈ యొక్క వర్షాభావం తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా ఎక్కువ వర్షాభావ పరిస్థితులు మరి తెలంగాణలోని ఈ యొక్క ఖమ్మం జిల్లాలో తీవ్రంగా ప్రభావం చూపింది. మరి దీంట్లో మేము గత కొన్ని రోజులుగా అన్ని జిల్లాల్లో తిరిగి మరి సర్వే నిర్వహించినాం. దాంట్లో మరి ఖమ్మం జిల్లాను చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలో కూడా చాలా తీవ్రంగా మరి వరదలు వచ్చి ఏదైతే మున్నేరు వాగు ఉప్పొంగిపోయి మరి మా చిత్రకళాకారులు, మా కుటుంబ సభ్యులు, మా ఎవరైతే మా కళాకారుల కుటుంబాలు ఉన్నాయో మరి చాలా మట్టుకు ఇల్లు కోల్పోయి మరి వారికి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా సుమారు 20 లక్షలకు పైచిలకు మరి ఆస్తి నష్టం జరిగింది. మరి ఇల్లు కూడా కొట్టుకుపోయినాయి. వారు నిరాశ్రయులుగా మారినారు. మరి ప్రభుత్వం మరి సర్వే ఏ రకంగా చేయించిందో మాకు తెలియదు, కానీ ఎంతో కొంత 16,000 చొప్పున వాళ్ళకి ఆర్థిక సాయం మాత్రమే అందించి మరి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వము వెంటనే స్పందించి ఏదైతే విపత్తు నిర్వహణ చట్టం ఉందో ఆ విపత్తు నిర్వహణ చట్టం ప్రకారంగా మరి ఏదైతే ఇల్లు లేని మరి నిరాశ్రయులైనటువంటి మా ఆర్టిస్టుల కుటుంబాలకు వెంటనే 1,00,000 రూపాయలు తక్షణ సాయంగా ప్రకటిస్తూ మరి వెంటనే మరి ఎక్కడైతే ఇల్లు కోల్పోయారో అక్కడనే మరి ఇల్లు నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే దాంతోపాటు మరి ఏదైతే మా యొక్క వృత్తిని నమ్ముకుని ఉన్నటువంటి ఏదైతే సామాగ్రి ఉంటుందో సామాగ్రి కూడా కొట్టుకుపోయి మరి బుట్టి చేతులతో మరి వారి బంధువుల లేకపోతే వాళ్ళ కుటుంబ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళలో తలదాచుకొని జీవిస్తూ ఉన్నారు. మరి ఎలాంటి వాళ్ళకి ఎలాంటి కూడా గూడు నీడ లేనటువంటి పరిస్థితులలో వాళ్ళు కాలం గడుపుతూ ఉన్నారు. వెంటనే వారిని మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మేము అందరం కూడా ఈరోజు మరి ప్రభుత్వానికి మరి మా యొక్క వాల్ పెయింటింగ్ వాళ్ళ కావచ్చు, మరి పబ్లిసిటీ వాళ్ళ ద్వారా పబ్లిసిటీ చేసుకొని మరి వాళ్ళని మరి మేము రాజ్యాధికారం వైపు మరి తీసుకొస్తే ఇవాళ వాళ్ళు రాజ్యాధికారం ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని పరిపాలన కొనసాగిస్తున్నారు. మరి మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇవాళ మేము చిత్రకారులు లేకపోతే మీకు పబ్లిసిటీ ఎక్కడ అడుగుతా ఉన్నాం. మరి వెంటనే మా యొక్క మా బాధలను, మా కష్టాలను, మా కన్నీళ్లను మీరు గుర్తించి మరి వెంటనే ఏదైతే ఈ యొక్క వర్షాల వల్ల కొట్టుకుపోయినటువంటి నిరాశ్రయులైనటువంటి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దాంతోపాటు ఉపాధి కూడా కల్పించాలి, ఉపాధి కల్పించి వాళ్ళకి జీవనోపాధి చూపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకొక మేము ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా పెట్టుకుంటా ఉన్నాం. మరి ఏదైతే గతంలో కూడా ఎన్నో వర్గాలకు, ఎన్నో కులాలకు కార్పొరేషన్లు కూడా ప్రకటించడం జరిగింది. మేము కూడా ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టుకున్నాం, మా ఆర్టిస్టుల సంక్షేమానికి మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి బడ్జెట్లో 1000 కోట్లు కూడా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానికోసం మేము ఇంకా ప్రభుత్వానికి మళ్ళీ వినతి పత్రం కూడా సమర్పించబోతున్నాం. మరి దానికి సానుకూలంగా స్పందించి మరి వెంటనే కార్పొరేషన్ ప్రకటించి మమ్మల్ని ఆదుకోవాలి. లేదంటే ఉద్యమ పంతాలు ఎంచుకొని కూడా ప్రభుత్వం మీద మేము ఉద్యమం ద్వారా కూడా సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గత ఆగస్టు 31, సెప్టెంబర్ 1వ తారీఖు నాడు వచ్చినట్టు వరద విపత్తు వల్ల నష్టపోయిన చిత్రకారుల కుటుంబాల కొరకు మన రాష్ట్ర నలుమూలల ఉన్నటువంటి పెద్దలు JAC ఆధ్వర్యంలో అట్టి చిత్రకారులను ఆదుకోవటం కోసం మేము సైతం మీకోసం అని, మీకు మేమున్నాం అని ఒక మనోధైర్యాన్ని కల్పించటం కొరకు, అలాగే వాళ్ళకి కొంత ఉపాధి కరువైన పక్షంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళ కుటుంబ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కొంత చేయూతను ఇవ్వటకు స్టేట్ నుంచి JAC ఆధ్వర్యంలో రావడం జరిగింది. ముందుగా వారికి, స్టేట్ కమిటీ వారికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. వారితో పాటుగా మీడియా మిత్రుల వారికి మేము నమస్కారం చెప్పుకుంటూ, మీ మీడియా ద్వారా మేము చెప్పుకునే విషయం ఏమిటంటే, ప్రభుత్వానికి మమ్మల్ని మర్చిపోతున్న ప్రభుత్వాలు మీ యొక్క రాజ్యాధికార స్థాపనలో కీలక పాత్ర పోషించినటువంటి కళాకారులు మేము. మా గోడు గోస వినిపించుకోండి అయ్యా ప్రభుత్వ పెద్దలారా, మీకోసం మేము ఎంతో శ్రమించాం, మీరు చేసే కార్యక్రమం కోసం ఎంతో శ్రమించాం. కానీ మా దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి మా దుస్థితిని కూడా మీరు కనిపెట్టి మమ్మలను గుర్తించి మాకు అండగా ఉండాలని మేము రాష్ట్ర JAC తరఫున, మేము చిత్రకారుల తరఫున కోరుకుంటున్నాం.
నమస్తే అండి. ఎప్పుడైనా ఒక మనిషి నాలుగు మెట్లు ఎక్కి మంచిగా బ్రతికే వాళ్ళు ఈ విపత్తు ఒకేసారి వచ్చి కిందికి పడిపోయిన తర్వాత రోడ్డు మీద మనం పెట్టే రైస్ కోసం ఎదురు చూడడం లైఫ్లో మొట్టమొదటిసారి చూసిన. బట్ నాకు అన్నీ కోల్పోయిన తర్వాత నా ఫ్రెండ్స్, నా తల్లిదండ్రులు, నా బంధువులు కూడా తొందరగా ఎవరూ రెస్పాండ్ కాలే. కానీ నా ఆర్టిస్టులు మాత్రమే నాకు ఫోన్ చేసి నా చెంతకు వచ్చి మేమున్నాము అని చెప్పి మనోధైర్యం ఇచ్చారు. నిజంగా మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. ఆ మనోధైర్యం అన్నది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అసలు నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న కాడ నుంచి పీజీ ఎదిగిన కాడ నుంచి కూడా వాళ్ళంతా లేట్ కమర్సే, కానీ నా వాళ్ళు మాత్రమే నా తోడుగా ఉన్నారు, నా దగ్గరకు వచ్చారు, నన్ను మందలు ఇచ్చారు, నాకు ధైర్యం ఇచ్చారు. రవన్న, చారి అన్న, ఇంకా నేను చాలా పేర్లు కూడా నాకు అసలు రావట్లేదు, ఆ పేర్లు టక్క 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 గుర్తు రావట్లేదు. అప్సర్ అన్న, మీరందరూ వచ్చారు. సరే, ఇలా ఏది జరిగినా నా కోరిక ఒకటే అండి, ఇవాళ ఉమేష్ అన్నకి నాకు వినోదం ఇట్లా ఒక 10 బిందె రమేష్ అన్న మీ అందరం ఉండొచ్చు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎలాంటి ఏ సందర్భంలో ఏది జరుగుతుందో తెలియదు కాబట్టి మీరందరూ మా తోడుగా ఉండండి, మీ అంతా మీ తోడుగా ఉంటాం. ఇలాగే ఉండి ఏ చిన్న అవకాశం వచ్చినా, ఏ దెబ్బ తగిలినా, ఏదైనా మీరంతా తోడుగా ఉండి నడిపిస్తారని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
సమితి నుండి మరియు Telangana wall painting artist association నుంచి ఒక పిలుపునిచ్చామండి. మరి ఏదైతే వరద బాధితులు మన వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళని మనం ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం అనగానే, మరి ఈరోజు రాష్ట్రంలో చిత్రకారులందరికీ కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అయినప్పటికీ వాళ్ళు తోచినంత కొంత కొంత ఆర్థిక సాయాన్ని ఇచ్చారు.
వాళ్ళు ఇచ్చిన గొప్ప సాయంతో మరి ఏదైతే ఈరోజు వరద బాధితులు ఉన్నారో వాళ్ళకు నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. మరి అదే రకంగా మేము ఈరోజు కూడా గవర్నమెంట్ అడుగుతా ఉన్నాం సార్, చిత్రకారుల పరిస్థితి ఎట్లా ఉందంటే పెనం మీద నుంచి జారి మరి ఈరోజు పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది ఇక్కడ వరద బాధితుల పరిస్థితి. వెళ్ళి చూస్తా అంటే చాలా హృదయ విదారకంగా ఉంది. మనం ఒకసారి ఆలోచించండి సార్, మీరు కూడా మనం ఉంటున్న ఇల్లు భార్య పిల్లలతో చక్కగా ఉన్నప్పుడు సడన్గా అర్ధరాత్రి రాతో రాత్ వరదొచ్చి మన ఇల్లు మొత్తం నేలమట్టు అయిపోయి మనం రోడ్డున పడి ఒక రకంగా యాచక స్థితిలో ఉన్నప్పుడు ఆ బాధ ఎంత ఉంటుందో దయచేసి అర్థం చేసుకొని ఈ ఖమ్మం జిల్లా వరద బాధితులతో పాటు ముఖ్యంగా దాంట్లో మా ఆర్టిస్టులు కూడా ఉన్నారు, వాళ్ళని వెంటనే తక్షణ ఆర్థిక సాయం కింద వారికి అందజేసి మరి వెంటనే వాళ్ళకు ఇల్లు కూడా కల్పించే ప్రయత్నం చేయండి. ఆ తరఫున మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మరి ఏదైతే రాష్ట్రంలో చిత్రకారులు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ పరిగణలోకి తీసుకొని మేము గత రీసెంట్గా ఒక 3-4 నెలలు అవుతుంది తెలంగాణ ఆర్టిస్టుల సంక్షేమ సమితి అని చెప్పేసి ప్రారంభించుకొని ఉత్తర తెలంగాణలో ఒక 10 జిల్లాలన్నీ కంప్లీట్ చేసుకొని అందరి బాధల్ని తెలుసుకొని ఒక సమాయత్తంగా ప్రభుత్వానికి ఒకే ఎజెండాగా ముందుకు వెళ్దాం. మరి మా సమస్యలు అయితే ఉన్నాయి సార్. ఈరోజు కేవలం మేము చిత్రకళను నమ్ముకొని బ్రతుకుతున్నాం. మరి ఏదైతే మా చిత్రకళాధారిత హస్తకళ నైపుణ్యంతో మేము బ్రతుకుతున్నామండి, చావైనా బ్రతుకైనా దాంతోనే. మరి అలాంటి పరిస్థితులలో ఒకప్పుడు మహోజ్వలంగా ఉన్న మా చరిత్ర ఈరోజు చాలా దారుణంగా ఫ్లెక్సీల వల్ల కావచ్చు, సాంకేతిక విప్లవం వల్ల కావచ్చు, పరిజ్ఞానం వల్ల కావచ్చు, మరి మాకు ఉపాధి అవకాశాలు లేకుండా పోయినాయి సార్. సార్ మమ్మల్ని దయచేసి ఏదైతే మరి మేము కలలు కన్నా తెలంగాణ కోసం మరి ఆ రోజు కూడా పోరాడినాం, తెలంగాణ వస్తే మా బ్రతుకులు మారుతాయని చెప్పేసి కూడా మేము చాలా పోరాడి ఎక్కడ పడితే అక్కడ పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నా పర్లేదు ఎట్లయితే అట్లా అని చెప్పేసి జై తెలంగాణని రాసి ఊరుకుంటూ రాసి ఆ రకంగా చైతన్యాన్ని కూడా ప్రభుత్వం ప్రజల్లో కలిగించి తెలంగాణ ఉద్యమంలో మా వంతు కూడా పాత్ర ఉన్నది సార్. మరి తెలంగాణ వస్తే కవులకు కళాకారులకు మంచి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము చాలా ఎదురు చూడడం జరిగింది. మరి ఎందుకో ప్రభుత్వం మరి చేనేత కళాకారులను కానీ, లేకపోతే ఒగ్గు కళాకారులను కానీ, మరి ఇతర మన గౌడ కార్మికులను కానీ, మరి ఇంకో కొంత వృత్తి కళాకారులను కానీ, ఇది జానపద కళాకారులను కానీ వాళ్ళందరినీ ఆదరించి మరి వాళ్ళకి నెల నెల ప్రోత్సాహం కూడా ఇస్తుంది సార్. సార్ మమ్మల్ని ఎందుకు మర్చిపోయారు సార్? రేవంత్ రెడ్డి గారు మీకు ఈ ముఖంగా మేము అడుగుతా ఉన్నాం సార్, మీరు మా ఫీల్డ్ నుంచి వచ్చినారు, మీరు గెలిచిన వెంటనే మా కళాకారులందరిలో ఒక గొప్ప ఉత్సాహం వచ్చింది సార్. ఎందుకంటే మా బాధలు మా ఫీల్డ్ నుంచి వచ్చిన వ్యక్తి మమ్మల్ని ఎందుకు అర్థం చేసుకోడు, ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడని చెప్పేసి మేము ఆశాభావం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం సార్. మేము ఒక చక్కటి ఎజెండాతో కూడా మేము మా సమస్యలన్నీ తీసుకొని మీ దగ్గరకు వస్తున్నాం సార్. దయచేసి మమ్మల్ని మా బాధను అర్థం చేసుకొని మాకు ప్రభుత్వ రంగంలో మళ్ళీ మాకు అవకాశాలు కల్పించండి సార్. మేము హ్యాపీగా పనిచేసుకొని కూడా బ్రతుకుతాం. అలాగే ఏదైతే ఇతర వృత్తి కళాకారులని ఏ రకంగా అయితే గుర్తింపు ఇచ్చిండ్రో మరి మమ్మల్ని కూడా తెలంగాణ అస్తిత్వ కళకు వారసులుగా ప్రకటించి మరి ఏదైతే సాంస్కృతిక శాఖలో మాకు కూడా మంచి చోటు కల్పించి మమ్మల్ని తెలంగాణ చిత్రకారులుగా గుర్తించమని మేము ఈ సందర్భంగా వేడుకుంటూ ఉంటూ మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే తక్షణంగా మరి ఈరోజు వరద బాధితులను ఆదుకోవాలని చెప్పేసి మేము TWPAA నుంచి మరియు TASS నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై చిత్రకారుడు.
జరిగినటువంటి ఈ యొక్క విపత్తులో చాలామంది నష్టపోయారు. దాంట్లో మా చిత్రకళ కూడా, మా చిత్ర కళాకారులు కూడా పూర్తి స్థాయిలో ఇండ్లు, వాళ్ళకు పనికి ఉపయోగపడేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా అన్నీ వాళ్ళు లాస్ అవ్వడం జరిగింది. ఈ కళనే జీవనోపాధిగా నమ్ముకొని ఉంటున్న ప్రతి కళాకారుడు ఈరోజు నిస్సహాయంగా నడి రోడ్డు మీద ఉండే పరిస్థితి అయింది. గత ప్రభుత్వమే కానివ్వండి, ఈ ప్రభుత్వమే కానివ్వండి, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైనా కూడా ఈరోజు రాజ్యాధికారంలో ఉన్నారంటే ఈ ఆర్టిస్టులు ఎన్నో వాల్ రైటింగ్ రాసి వాళ్ళ విజయానికి ఎంతో తోడ్పడ్డారు. బట్ ఈరోజు నిస్సహాయంగా ఈరోజు ఇట్లా ఉండడం జరిగింది. దానికి మా ఆర్టిస్టుల యూనియన్ తరపు నుంచి JACగా మేము ఆర్టిస్టులకు కాస్త కూస్తో జర హెల్ప్ చేయడానికి మేము వచ్చాము. ప్రభుత్వం వీరందరినీ ఖచ్చితంగా గుర్తించాలి, కళను కళాకారులను అందరినీ ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ మీడియా సమక్షంలో మేము అడుగుతున్నాము. ఖచ్చితంగా ఎవరెవరికైతే ఏమేమైతే లాస్ అయిందో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా తొందరలోనే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మున్నేరు మిగిల్చిన కన్నీరు, దాంట్లో ఆ బాధితుల్లో ఆర్టిస్టు సోదరులు కూడా ఉన్నారని తెలుసుకున్న మరుక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టిస్టులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఒక JACగా ఏర్పడి తమ వంతు సాయంగా ఉడతా భక్తిగా ఎంతో కొంత వేసుకొని, ఎందుకంటే ప్రభుత్వాలు కళాకారులను గుర్తించట్లేదు, వారికి ప్రత్యేకమైన సహాయం చేయట్లేదు. కాబట్టి మనకు మనమే అన్నట్టుగా చేదోడు వాదోడుగా ఉండడానికి, వారికి బాసటగా నిలవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరూ ముందుకు వచ్చి తలా ఇంత వేసుకొని వారికి సహాయం చేయడానికి ఈరోజు ఖమ్మం పట్టణానికి రావడం జరిగింది. ఎన్నో రకాల ఉద్యమాలకు కానీ ప్రభుత్వాలకు కానీ వారిని గద్దెనెక్కించడానికి కళాకారుల యొక్క వాల్ రైటింగ్ కావచ్చు, అన్ని రకాలుగా కళాకారులు చేయూతనిచ్చినప్పటికీ కూడా వారు ఆపదలో ఉన్నప్పుడు ప్రభుత్వాలు కానీ వివిధ సంఘాలు కానీ చేయూతనివ్వడానికి ముందుకు రాని క్రమంలో JACగా ఏర్పడి ఈ ఆర్టిస్టులందరూ కూడా తమ వంతు సహాయంగా వేసినటువంటి ఆ యొక్క మొత్తాన్ని ఇక్కడ బాధితులుగా ఉన్నటువంటి కళాకారులకు, కళాకారుల కుటుంబాలకు ఇవ్వడానికి ఈరోజు ముందుకు వచ్చినాం. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఈ యొక్క కళను, కళాకారులను గుర్తించి వారికి శాశ్వతమైనటువంటి భరోసా ఇచ్చే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగి.